హలో మిత్రులరా, ఈ వీడియోలో సైకాలజీకి సంబంధించినటువంటి మనోసాంఘిక వికాసం గురించి ఈ వీడియోలో ఈజీగా గుర్తుండే విధంగా నేర్చుకుందాం. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే, ఇక్కడ కొన్ని దశలు ఇవ్వడం జరిగింది. మనోసాంఘిక వికాస దశలు ఇవన్నీ. ఇక్కడ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు అంటే ఏ దశలో ఏ క్లిష్ట పరిస్థితి ఏర్పడుతుందో అని మనకు క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ టేబుల్ని సింపుల్గా కోడింగ్ ద్వారా అవగాహనతో ఎలా నేర్చుకుందామో చూసుకుందాం. మనోసాంఘిక వికాసాన్ని ప్రవేశపెట్టింది ఏమనంటే ఎరిక్సన్. ఎరిక్సను ఈ మనోసాంఘిక వికాస దశ పైన పరిశోధనలు చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి పూర్వ శైశవ దశ. మరి దీని వయస్సు 0 నుంచి 1.5 సంవత్సరాల వరకు. దీంట్లో ఏర్పడే సాంఘిక క్లిష్ట పరిస్థితి నమ్మకం, అపనమ్మకము. ఇప్పుడు చిన్నగా ఉంటాడు వీడు, ఒక సంవత్సరం మాత్రమే ఉంటాడు కాబట్టి వాడి తల్లి మీద నమ్మకం ఉండదు. ఎందుకు నమ్మకం ఉండదు? వీడేమనుకుంటాడు, మా తల్లి ఎప్పుడు నా దగ్గరే ఉండాలి అని వీడు అనుకుంటాడు. కానీ వాళ్ళ మమ్మీ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఎప్పుడూ వీడి దగ్గరే ఉండదు. కాబట్టి వానికి నమ్మకం అనేది ఉండదు. నమ్మకం అనేది వీడికి ఉండదు. పూర్వ శైశవ దశలో నమ్మకం ఉండదు కాబట్టి నమ్మకం అనేది మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. నెక్స్ట్ ఉత్తర శైశవ దశ. దీని యొక్క వయోపరిమితి 1.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. 1.5 సంవత్సరాల నుంచి 3 ఇయర్స్ వరకు ఉంటుంది. మరి ఇక్కడ ఏర్పడే సాంఘిక క్లిష్ట పరిస్థితి అంటే స్వయం ప్రతిపత్తి, సందేహం, సిగ్గు. ఇక్కడ స్వయం ప్రతిపత్తి అంటే స్వయంగా 3 సంవత్సరాలు వచ్చేసరికి వీడు సొంతంగా ఆడుకుంటాడు. వాళ్ళమ్మ ఏదైనా పని చేసుకుంటూ ఉంటుంటే కూడా వీడు స్వయంగా ఆడుకుంటుంటాడు. సందేహం లేకుండా ఆడుకుంటూ ఉంటాడు. స్వయం ప్రతిపత్తితోటి ఆడుకుంటూ ఉంటాడు. మూడో దశ క్రీడా దశ. ఇది 3 నుంచి 5 సంవత్సరాల వరకు ఉంటుంది. వీడికి అప్పుడు చిన్న చిన్న మాటలు వస్తుంటాయి. తర్వాత 5 సంవత్సరాల వరకు వీడు స్కూల్కి కూడా వెళ్ళడు, ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటాడు. క్రీడ అంటే ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ చొరవ, ఇక్కడ అపరాధ భావం, చొరవ. వీడొక్కడే చొరవ తీసుకొని ఇంట్లో ఉండే బొమ్మలతోటి ఆడుకుంటూ ఉంటాడు. ఎక్కువగా చొరవ తీసుకుంటాడు అంటే బొమ్మల పైన ఎక్కువగా చొరవ తీసుకొని ఆడుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ ఇక్కడ నాలుగోది పాఠశాల దశ. ఇక్కడ మనకు పిల్లలు పాఠశాలకు ఎప్పుడు వెళ్తారు? 5 సంవత్సరాలు దాటిన తర్వాతనే, అంటే 6వ సంవత్సరం నుంచి 12వ సంవత్సరం వరకు వీడు స్కూల్లో ఉంటాడు. అంటే ప్రైమరీ స్కూల్లో చదువుతూ ఉంటాడు. ఇక్కడ మరి పాఠశాల దశ అంటే ప్రైమరీ స్కూల్లో ఉపాధ్యాయుడు ఏదైనా పని చెప్తే వాడు మంచిగా శ్రమించి పని చేస్తూ ఉంటాడు. మంచిగా శ్రమించి కష్టపడి పని చేస్తాడు. ఒకవేళ వాడు ఎంత శ్రమించినా కూడా సార్ కనుక వాడిని మెచ్చుకోకపోతే ఆత్మన్యూనత అనే భావం వాడికి సంభవిస్తుంది. మరి పాఠశాలలో ఉపాధ్యాయుడు చెప్పిన పనిని బాగా చేస్తాడు. కానీ అప్పుడప్పుడు వాళ్ళ మాస్టరు వాడు చేసిన పనిని మెచ్చుకోడు. కాబట్టి ఆత్మన్యూనతా భావం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇట్లా సింపుల్గా లాజిక్గా ఇక్కడ గుర్తుంచుకోండి. నెక్స్ట్ కౌమార దశ. కౌమార దశ ఇది 12 నుంచి 20 సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే ఇక్కడ 6th క్లాస్కి వెళ్ళిపోతాడు వాడు. ఇక్కడ 6th class నుంచి మరి ఇక్కడ ఇంటర్ వరకు కౌమార దశ అనేది ఉంటుంది. ఇక్కడ కౌమార దశలో ఏర్పడే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏదంటే పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. ఇక్కడ కౌమార దశలోని వీడు అంటే 18 నుంచి 20 ఏజ్లోని వీడు లవ్లో పడతాడు. అంటే ఒక అమ్మాయిని ప్రేమిస్తుంటాడు. అమ్మాయి గుర్తింపు కోసము రకరకాల నానా స్టైళ్ళు అంటే పాత్ర గుర్తింపు కోసము ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఒకవేళ వాని లవరు గుర్తించలేదనుకో వాని పాత్ర అనేది సందిగ్ధంలో పడిపోతూ ఉంటాడు. అంటే నా యొక్క ప్రేయసి నన్ను గుర్తించలేదు, గుర్తిస్తలేదు అని వాడు సందిగ్ధంలోకి వెళ్ళిపోతాడు. అంటే డైలమాలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ దీనికి మారు పేర్లు ఇవ్వడం జరిగింది. పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధం అని ఇవ్వకుండా తాదాత్మ్యం లేదా తాదాత్మ సంభ్రమం ఏర్పడే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏ దశలో ఏర్పడుతుంది అని అంటాడు, కౌమార దశలో. తాదాత్మీకరణం అంటే వీటి యొక్క ప్రేయసి ఉంటుంది కదా, ఆ ప్రేయసి యొక్క ఆలోచనలు కానీ భావాలు కానీ ఆమె యొక్క ఇష్ట అయిష్టాలన్నీ వీడి అని భావిస్తూ ఉంటాడు. కాబట్టి తాదాత్మీకరణం అంటే ఆమె యొక్క భావాలు, ఆలోచనలు, ఇష్టాలు, అయిష్టాలు అన్నీ వీడియే నాయే అని సొంతంగా వీడు ఫీల్ అవుతాడు. కాబట్టి తాదాత్మ సంభ్రమం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ పూర్వ వయోజన దశ. ఇక్కడ కౌమార దశ అయిపోతుంది. నెక్స్ట్ పూర్వ వయోజన దశలకి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఇది ఇక్కడ 20 నుంచి 30 సంవత్సరాల వరకు, అంటే 20 నుంచి 30 సంవత్సరాల వరకు ఈ పూర్వ వయోజన దశ అనేది ఉంటుంది. ఇక్కడ 20 సంవత్సరాలకు వచ్చిన వెంటనే వీడు కాలేజ్ నుంచి అయిపోతుంది. ఇటు కాలేజ్ నుంచి బయటికి వెళ్ళిన వెంటనే వీడిని ప్రేయసి బ్రేకప్ చెప్తుంది. మంచిగా వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో సాన్నిహిత్యంగా మంచిగా ఉంటారు. కానీ చివరికి వచ్చేసరికి వీడు ఒంటరిగా మిగిలిపోతాడు. దానికి కారణము ఆమె బ్రేకప్ చెప్తుంది. కాబట్టి వీడు ఒక్కడే ఏకాంతంగా మిగిలిపోతాడు. 20 సంవత్సరాలు స్టార్టింగ్లో వీడు మంచిగా వాళ్ళిద్దరు సాన్నిహిత్యంగా ఉంటారు. 30 సంవత్సరాలకు వచ్చేసరికి వాడు ఒక్కడే ఏకాంతంగా మన లవరు బ్రేకప్ చెప్తారు కాబట్టి విడిపోతారు, ఏకాంతంగా వాళ్ళు ఉంటారు. ఇక్కడ సాన్నిహిత్యం, ఏకాంతం, పూర్వ వయోజన దశ. ఈ కోర్సు కేవలం గుర్తించుకోవడానికి మాత్రమే, దయచేసి తప్పుగా ఎవరు భావించకూడదు. ఇక్కడ మధ్య వయోజన దశ, ఇక్కడ 30 నుంచి 60 సంవత్సరాలు మధ్య వయోజన దశ. మరి ఇక్కడ వీడు మన లవరు బ్రేకప్ చెప్తుంది. చెప్పిన వెంటనే వీడు కొన్ని రోజుల తర్వాత వీడు లైఫ్లో ఏదన్నా సంపాదించాలి కాబట్టి ఏదో ఒక పని చేసుకోవాలని అనుకుంటాడు. అనుకొని ఉత్పాదకత అంటే సంపాదిస్తాడు, డబ్బును సంపాదిస్తాడు. ఎట్లయినా లవర్ లేదు పోయింది, ఇక నా జీవితం అన్న నేను చూసుకోవాలిరా బాబు అని వీడు సంపాదిస్తాడు. ఉత్పాదకత అంటే సంపాదిస్తుంటాడు. ఇక్కడ చివరికి వీడేమనుకుంటాడు, స్తబ్దత. వీడు సంపాదించి లాస్ట్కి డబ్బులు కూడబెట్టిన తర్వాత స్తబ్దంగా ఉండిపోతాడు. చాలా పైసలు వచ్చినాయి కదా, అంటే 60 సంవత్సరాల వరకు వానికి 30 నుంచి 60 సంవత్సరాల వరకు బాగా కష్టపడి పనిచేస్తాడు. 60 సంవత్సరాలు వచ్చేసరికి వాడికి ఏ పని చేత కాదు కాబట్టి స్తబ్దంగా ఉండిపోతాడు. మధ్య వయోజన దశ. ఇక్కడ చూడండి లాస్ట్ దశ పరిపక్వ దశ. పరిపక్వ దశలో ఇది 60 సంవత్సరాల పైబడిన దశ. పరిపక్వ దశలో వీడికి పరిపక్వంగా మైండ్ మెచ్యూరిటీ వస్తుంది. సమగ్రంగా వీరందరితోటి వాళ్ళ ఇంట్లో వారందరితోటి సమగ్రంగా నాకు ఎలాంటి పని చేత కాదురా నాయన, మీరు అన్నం పెడితే నేను తిని ఉంటాను అని అందరితోటి సమగ్రంగా కలిసి ఉంటాడు. మరి లాస్ట్కు చివరికి వాడికి ముసలివాడు అయిన తర్వాత వానికి వాని పనులు వాడు చేసుకోలేడు కాబట్టి నిరాశ చెంది ఉంటాడు. వాళ్ళ కొడుకులు కోడళ్ళు ఎవరు చేసి ఉండరు, ఎవరు సహాయం చేయరు కాబట్టి చివరికి నిరాశ చెంది ఉంటాడు. పరిపక్వ దశలో స్టార్టింగ్లో సమగ్రంగా అందరితోటి కలిసి ఉంటాడు. ఎప్పుడైతే వాని పనులు వాడికి చేత కావో అప్పుడు వాడు చాలా నిరాశకు గురవుతాడు. ఇట్లా ఈజీ వేలో ఒకదానికొకటి లింకు చేసుకుంటూ చదివితే మనకు ఎక్కువ రోజులు గుర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రియమైన మిత్రులారా, ఒకసారి మళ్ళీ చూడండి. పూర్వ శైశవ దశలో వాడికి వాళ్ళ తల్లి మీద నమ్మకం అనేది ఉండదు. ఎప్పుడు నాతోటే మా అమ్మ ఉండదు, మా అమ్మ కూడా ఇంట్లో పనులు చేసుకోవాలి కాబట్టి అని అలా అనుకుంటాడు. ఉత్తర శైశవ దశలో వీడు 3 సంవత్సరాల వరకు వాడు సొంతంగా స్వయంగా వాడు సొంతంగా ఆడుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ క్రీడా దశలో వీడు 3 నుంచి 5 సంవత్సరాల వరకు ఇంట్లోనే ఉంటాడు, పాఠశాలకి వెళ్ళడు. కాబట్టి వీడి దగ్గర ఉన్న ఆట వస్తువులతోటి వీడు ఎక్కువగా వాడి దగ్గర ఉన్నటువంటి బొమ్మలతోటి ఎక్కువగా చొరవ తీసుకొని వాడు ఆడుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇది క్రీడా దశ. పాఠశాల దశ వీడు ఫస్ట్ క్లాస్ 6వ తరగతి నుంచి ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతాడు. మరి 12వ సంవత్సరం అంటే దాదాపుగా 6th 5th వరకు పాఠశాలకి ప్రైమరీ స్కూల్కి వెళ్తాడు. ఇక్కడ ప్రైమరీ స్కూల్లో వాళ్ళ మాస్టర్ చెప్పినట్లు ఏ పని చెప్తే అది మంచిగా శ్రమించి పని చేస్తాడు. ఎప్పుడైతే వాళ్ళ మాస్టారు వాడిని మెచ్చుకోడో ఆత్మన్యూనత భావం అనేది కలుగుతుంది వానికి. కౌమార దశలో వీడు 12 నుంచి 20 సంవత్సరాల వరకు ఇక్కడనే వీడు లవ్లో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి లవ్లో పడ్డప్పుడు వానికి పాత్ర గుర్తింపు ఎక్కువగా నన్ను ఎవరైనా గుర్తించాలి, నన్ను ఎవరైనా గుర్తించాలి అని స్టైల్గా రోజు ఒక డ్రెస్ వేసుకొని వెళ్తాడు. ఎవరైతే గుర్తించారో సందిగ్ధంలో డైలమాలో పడిపోతాడు. దీనికి మారుపేరు తాదాత్మ్యం. ఒకవేళ వానికి లవర్ కనుక పడుంటే తన యొక్క భావాలు, ఇష్టాలు, అయిష్టాలు అన్నీ నావే అని వీడు సొంతంగా తాదాత్మీకరణం చేసుకుంటాడు. ఇక్కడ పూర్వ వయోజన దశ 20 నుంచి 30 సంవత్సరాలు. మరి ఇక్కడ ఇంటర్ తర్వాత కాలేజ్ బయటకు వస్తాడు. స్టార్టింగ్లో సాన్నిహిత్యంగా ప్రేమగా ఉన్నా కూడా చివరికి వచ్చేసరికి వాడు ఒకడే మిగిలిపోతాడు. ఎందుకంటే బ్రేకప్ చెప్తుంది కాబట్టి ఏకాంతంగా ఉంటాడు. ఇక్కడ మధ్య వయోజన దశ 30 నుంచి 60, 30 నుంచి 60. ఇక్కడ ఎక్కువ డబ్బులు సంపాదిస్తే చాలా వీనికి సరిపోయిన వాడి కొడుకులకు కోడళ్ళకు మొత్తం సంపాదించి ఎప్పుడో ఒకప్పుడు స్తబ్దంగా ఉండిపోతాడు. నెక్స్ట్ పరిపక్వ దశ ఇక్కడికి వచ్చేసరికి 60 సంవత్సరాలు వస్తాయి కాబట్టి వానికి ఏ పని చేత కాదు. వీడు సమగ్రంగా అందరితోటి ఇంట్లో వాళ్ళందరితోటి కలిసి ఉంటాడు. చివరి దశలో వీడు నిరాశ చెందుతుంటాడు. ఎందుకంటే నా ఫ్యామిలీకి అందరితోటి కలిసి ఉండలేము అని నిరాశకు గురి అవుతాడు. ఇది పరిపక్వ దశ. ఇవన్నీ సింపుల్గా ఈజీగా ఇలా నేర్చుకోండి. మీ మనోసాంఘిక వికాస దశలు.